సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ ఇప్పుడు నీకోసమే నేను చెబుతున్నాను. నువ్వు కోరుకున్నది ఆలస్యమైందని నిరాశపడవద్దు. నెల రోజుల్లో నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అసలు జరగనే జరగదని దిగులు పడి కూర్చున్నావు కదా, అది తప్పకుండా మొదటి అడుగు పడబోతుంది. ఇకపై అంతా నీకు విజయం. తప్పకుండా నువ్వు కోరుకున్న కోరిక నీ తీరుతుంది. నీ ఆశ నెరవేరి సంతోషంగా ఉంటావు. దానికి సాయంగా ఈ సాయిని నేను ఉన్నాను కదా. అలసిపోయి ఆగిపోవాలి అనుకున్నప్పుడల్లా ఇంకొక అడుగు ముందుకు వేసి ధైర్యం తెచ్చుకుంటూ ఉన్నావు. ఆ ధైర్యమే నీకు భయాన్ని బలాన్ని అంతా దూరం చేస్తుంది. ధైర్యంగా ముందు అడుగు వేస్తూ ఉన్నావు కదా, నీకు విజయం రాకుండా ఎందుకుంటుంది చెప్పు. ఎప్పుడైతే నాకు రాదు, జరగదు అని ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడే అది వెనక్కిపోతుంది. నేను చేయగలను, నాకు వస్తుంది అని నువ్వు ముందడుగు వేసినప్పుడు తప్పకుండా నీకు దక్కుతుంది. బిడ్డ, జీవితానికి పునాది నమ్మకం. ఆ పునాది అయినటువంటి ఆ నమ్మకాన్ని నిలుపుకోకపోతే నీ జీవితం అంధకారంలోకి పోతుంది. ఒకరు నిన్ను నమ్మినా నువ్వు ఒకరిని నమ్మకపోయినా అది తప్పకుండా ఏదో ఒక అనర్థానికి దారితీస్తుంది. అలాగని అందరినీ నమ్మాలని కాదు, ఎక్కడ నమ్మాలి ఎక్కడ నమ్మకూడదు అనే ఒక అవగాహన కూడా నువ్వు పెంచుకోవాలి. అలాగే నువ్వు చేజార్చుకున్న అవకాశం పెరిగే వయసు గడిచిపోయిన కాలం ఎప్పుడు కూడా రాదు. దీంతో పాటుగా నీ నోటి నుంచి వెలువడే ఒక మాట కూడా జీవితంలో వెనక్కి తీసుకురాగలవు. కాబట్టి నీకొచ్చిన అవకాశాలన్నింటినీ ఉపయోగించుకో. వయసు పెరిగి వయసుని ఎవ్వరూ ఆపలేరు. అలాంటిది నీ వయసులో ఏం చేయాలో అది తప్పకుండా చేయి. ఈ వయసులో నువ్వు కష్టపడాలి కదా, ఆ కష్టపడి సంపాదించుకో. గడిచిపోయిన కాలం తిరిగి రాలేదు కాబట్టి ఒక్క క్షణం కూడా నువ్వు వృధా చేసుకోవద్దు. అలాగే ఇతరులు బాధపడేలా ఒక మాట నీ నోటి వెంట రాకూడదు. ఎప్పుడైనా సరే ఒక మాట అన్నప్పుడు దాన్ని వెనక్కి తీసుకురాలేవు కాబట్టి అనే అర్హత కూడా నీకు లేదు. సంతోషం నేర్పలేని ఎన్నో విషయాలను కన్నీళ్లు నేర్పిస్తాయమ్మా. ఇప్పుడు నువ్వు కన్నీటికి కారణం ఏంటి అని ఆలోచిస్తున్నావు కదా. జీవితం అంటే కన్నీళ్లు, కష్టాలు సహజమే. వాటిని తుడుచుకొని ముందడుగు వేస్తూ వెళ్తే గెలుపు నేర్పలేని ఎన్నో పాఠాలను కూడా ఓటమి బోధిస్తుంది. స్నేహం నేర్పలేని ఎన్నో జాగ్రత్తలను కూడా మోసం చెబుతుంది. అలాగే నిన్ను ఎవరో మోసం చేశారు అని చెప్పి నువ్వు బాధపడవద్దు. నిన్ను మోసం చేస్తే నువ్వు జాగ్రత్త పడతావు. ఇక ముందు ఇలా జరగకుండా నువ్వు చూసుకునేలా ఉండాలి. కాబట్టి ఆ మోసాన్ని ఇక జరగకుండా నీ జీవితంలో జాగ్రత్త పడగలవు. కాబట్టి జీవితంలో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి తల్లి. ఎంతమంది విరోధులైనా మంచిదే, ఎంతమంది దూరమైనా మంచిదే, ఎవరితో శత్రుత్వం వచ్చినా మంచిదే, కానీ నువ్వు మాత్రం నిజాయితీగా ఉండు. నిజాయితీగా ఉండటం చాలా ముఖ్యం. ఎందువల్లంటే ఎంతమంది విరోధులైనా, ఎంతమంది నువ్వు దూరమైనా, ఎంతమంది శత్రువులు నిన్ను చుట్టుముట్టినా నీ నిజాయితీ ఒక్కటి మాత్రమే నిన్ను కాపాడగలదు. నీకు దూరమైన నీ బంధాలను కూడా దగ్గర చేయగలదు, విరోధులను కూడా మిత్రులను చేయగలదు, శత్రుతో కూడా మిత్రుత్వం కాగలదు. కాబట్టి మంచితనం, నిజాయితీ మాత్రం ఎప్పుడూ వదులుకోవద్దు. బిడ్డ, ఒకటి అందంగా ఉందని చూసి మురిసిపోయి తిరిగి అదే కావాలని ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడే నీకు కష్టాలు ఆరంభమవుతాయి. ఎప్పుడైతే ఒక దాని మీద ఆశ పెంచుకొని ఆ ఆశ తీరాలి అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడే నీకు బాధ, కష్టం అవన్నీ అనుకుంటూ వస్తూ ఉంటాయి. కాబట్టి ఆశని ఉంచుకోవాలి, కానీ పెంచుకోవద్దు. ఆశపడటంలో తప్పులేదు. ఆ ఆశని పేరాశగానో లేదా దురాశగానో మార్చుకున్నప్పుడే నీకు కష్టాలు చుట్టుముడతాయి. నిన్ను అర్థం చేసుకునే మనిషి ఉన్నారనుకో, జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా ప్రతి క్షణం నువ్వు ఆనందంగానే ఉంటావు. అలాంటి బంధాన్ని ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు. అలాగే నిన్ను మోసం చేశారని నిన్ను నమ్మిన వాళ్ళని నువ్వు మోసం చేసావనుకో, అది నువ్వు క్షమించరాని నేరం చేసినంత పాపమవుతుంది. కాబట్టి దానిని ఎప్పుడు కూడా నువ్వు దరిదాపుల్లోకి రానివ్వకు. బిడ్డ, ఒక్క విషయం చెబుతాను, శ్రద్ధగా విను. నటనతో కూడిన మనిషి ఆ ప్రేమను ఎప్పుడూ నమ్మవద్దు. అది విషం కంటే ఎక్కువ ప్రమాదం అనే గుర్తుపెట్టుకో. ఎవరి అవసరాలు, స్వార్థాలు వారికి ఉంటాయి. అవి తీర్చుకోవటానికే నీతో స్నేహం చేస్తారు, నీతో బాగుంటారు. ఇది నువ్వు నమ్మలేని నిజం. నీకంటూ విలువ అనేది ఉండదు. నీ అవసరాలకు, వాళ్ళ అవసరాల కోసమే నీతో ఎక్కువగా దగ్గర చేరుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళు నీకు దగ్గరవుతున్నారని వాళ్ళతో బంధాన్ని పెంచుకొని నీ నిజాయితీకి పునాదులు వేసుకొని ఎదగాలనుకునే మనస్తత్వం నీది. కానీ అవతల వాళ్ళు అలా ఉండరు కదా, వాళ్ళ స్వార్థానికి నిన్ను వాడుకుంటున్నారు. కల్తీ స్వభావం ఉన్న మనుషుల మధ్య బ్రతుకుతున్నావని గుర్తుంచుకొని జాగ్రత్తగా ఎవరి దగ్గర కూడా నువ్వు బంధాలను పెంచుకోవద్దు. నీ టైం బాగులేనప్పుడు ఎప్పుడూ బాధపడకు. దేవుడు ప్రతి ఒక్కరికి ఒక సమయం అనేది ఇస్తాడు కదా. కాబట్టి నువ్వు నీ సమయం కోసం ఎదురుచూడు. తప్పకుండా నీకు తగిన గెలుపు అనేది నీకు వచ్చే తీరుతుంది. ఇది రాలేదు అన్నప్పుడు మరొకటి వస్తుందని అర్థం చేసుకో, అంతేకాని ఇది రాలేదు అని కృంగిపోయి నిరుత్సాహపడి కన్నీరు కారుస్తుంటే లాభమేముంటుంది చెప్పు. అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడూ ఒకేలాగా ఉండు. నటించే బంధాలు ఎప్పటికీ శాశ్వతం కావని చెప్పాను కదా. అలాంటి శాశ్వతం కాని బంధాల కొరకు నువ్వు ఆరాటపడవద్దు. అవసరం అవకాశం ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తితో ఎలా ఉన్నావో అవి తీరిన తర్వాత కూడా నువ్వు అలాగే ఉండాలి. అదే నిజమైన వ్యక్తిత్వం. ఆ వ్యక్తిత్వాన్ని ఎలాంటి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. ఒకవేళ వాళ్ళ వ్యక్తిత్వం నచ్చక దూరంగా ఉండాలి అనుకుంటే అవసరం ఉన్నా లేకపోయినా దూరంగానే ఉండాలి. అవసరం ఉన్నప్పుడు దగ్గరగా ఉండి అవసరం లేనప్పుడు దూరంగా ఉన్నావనుకో, ఇతరులకి నీకు వ్యత్యాసం ఏముంది చెప్పు. అది నీ స్వార్థానికి మాత్రమే వాడుకున్నట్టు ఉంటుంది కదా. అలా నువ్వు ఎప్పుడూ ఉండకూడదు. ఆకలి తీరాక అన్నాన్ని, అవసరం తీరాక మనిషిని అలుసుగా ఎప్పుడూ చూడొద్దమ్మా. ఎందుకంటే ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం మళ్ళీ వస్తుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకున్నప్పుడు తప్పకుండా మనిషిని, అన్నాన్ని ఎప్పుడూ నువ్వు అలక్ష్యం చేయవద్దు. మనిషి వద్ద విద్య, విజ్ఞానం, సంపద ఎంత ఉన్నా సరే వినయం, విధేయత, మానవత్వం లేకపోతే మనిషికి విలువ లేనట్టే. ఈ సాయి బిడ్డవైన నీకు ఇవన్నీ పుష్కలంగా ఉన్నాయని నాకు తెలుసు. కానీ వాటిని ఎలాంటి పరిస్థితుల్లో కూడా కోల్పోవద్దు. సరైన సమయంలో నీ విద్యని, విజ్ఞానాన్ని పెంచుకో. సంపద తానంతగా వస్తుంది. నీలో ఉన్న వినయాన్ని, విధేయతని, మానవత్వాన్ని ఎప్పుడూ పెంచుకో. సమయం సందర్భం వచ్చినప్పుడు ఇతరుల మీద చాటి చూపు. నీకు నీ కుటుంబానికి బోలెడు పుణ్యం భగవంతుడు ఇస్తాడు. కోపం కళ్ళల్లో ఉండాలి కానీ బాధ గుండెల్లో ఉండాలి. ఎప్పుడు కూడా నవ్వుతూ ఉండే చిరునవ్వును నువ్వు ప్రదర్శించినప్పుడు లక్ష్మీదేవి నీ ఇంట నాట్యమాడుతుంది తల్లి. నువ్వు ఏదైనా సరే మౌనంగా భరించినంత కాలం నువ్వు మంచిగానే ఉంటావు. ఎప్పుడైతే భరించలేక అందుకు ఎదురు ప్రశ్న వేస్తావో అప్పుడు అందరికీ నువ్వు చెడ్డవానివైపోతావు. కాబట్టి అన్ని సందర్భాలలో నువ్వు మంచివాళ్ళగా ఉండాలి అనుకుంటే అది న్యాయమైన లేదా ధర్మమైన, తప్పైనా ఒప్పైనా నిర్భయంగా నిక్కచ్చిగా చెప్పే ధైర్యాన్ని నీలో పెంచుకోవాలి బిడ్డా. ఈ మనుషుల మధ్య బతకాలి అంటే కొన్ని నేర్పరితనం ఉండాలి అని చెప్పాను కదా. నువ్వు నువ్వుగా ఉండు, నీలోని మంచితనం అలాగే ఉంచు. నీకు ఈ సాయి ఎప్పుడూ అండగా ఉండి నీ కోరికలన్నీ తీర్చే వరాన్ని నేను అందిస్తాను. నీ బాబా నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.